Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పామాయిల్ తోట పన్నెండు ఎకరాలు, తర్వాత అదేమో ఆ మామిడి తోట పద్దెనిమిది ఎకరాలు, ఇటువైపు ఒక ఐదు ఎకరాలు, మొత్తం ముప్పై ఐదు ఎకరాల తోట సేల్కి వచ్చిందండి. ఇది ఖమ్మంపాడు దగ్గర ఉంటుంది, Gopalapuram village village survey numbers, tar road facing. ఇది తోటలోనే, ఈ తోటలో రోడ్డు అండి. తోటలో కారు వస్తుంది. అక్కడ ఒక హౌస్ కూడా ఉంది, హౌస్ కూడా ఉంది, హౌస్ కూడా ఉంది. చూడండి, ఇదంతా పామ్ ఆయిల్. అది హైవేనే మీకు కనిపించేది. ఇదేమో తోటలోకి వచ్చే పోల్సెట్ పాడు రోడ్డుకి అనుకునే ఉంటుంది. చూడండి, ఈ తార్ రోడ్డు, ఇది గేటు. ఓకే, ఇది గేటు. ఈ తార్ రోడ్డు ఫేసింగ్, ఈ తార్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ తోట ఉందండి.
Highway highway road.
అది మీకు కనిపిస్తుంది, అదే హైవేనే. ఆ హైవే అది నేషనల్ హైవే. ఓకే, ఈ రోడ్డుని వెళ్తే మనం ఈ ఈ చిన్న తార్ రోడ్డుకి వెళ్తే ఒక కిలోమీటర్ వస్తుంది. ఇలా చెరువు కట్ట హైవేకి వెళ్తే మొత్తం హాఫ్ కిలోమీటర్ లోపటే ఉంటుందండి. చూశారు కదా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇటువంటి వీడియోలు ప్రతిరోజు పెడతాం. Thank you very much.